హాయ్, ఈ వీడియో చివరి వరకు చూస్తే యూట్యూబర్ హర్ష సాయి ఇంతటి నీచుడా, ఇంతటి కామాంధుడా అని మీకే తెలుస్తుంది. నిజంగా నేను కూడా ఇది అబద్ధమైతే బాగుంటుంది, మరీ ఇంత నీచంగా ఏంటి అనే విధంగా నాకు అనిపిస్తుంది. వివరాల్లోకి వెళ్దాం, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబర్గా హర్ష సాయి అందరికీ తెలుసు. కొంతమంది హర్షసాయిని అభిమానించే వాళ్ళు ఎంతగా అభిమానిస్తారంటే వాళ్ళ అమ్మా నాన్న ఫోటోల కంటే, వాళ్ళ పిల్లల ఫోటోల కంటే, వాళ్ళ ఫోటోల కంటే హర్షసాయి ఫోటోని డీపీలుగా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అంతగా ప్రజల్లోకి డబ్బు సాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకున్న హర్షసాయి ఈరోజు సినిమా తీస్తున్నాను అని చెప్పి ఒక హీరోయిన్ దగ్గర డబ్బు తీసుకొని ఒక కేసులో ఇరుక్కున్నాడు. ఆ కేసులో ముఖ్యాంశాలు ఏంటంటే, మెగలడాన్ అనే సినిమా టైటిల్ రిలీజ్ చేశాడు. కొంతకాలం షూటింగ్ చేశాడు. ఒక హీరోయిన్ దగ్గర టూ క్రోర్స్ రెండు కోట్ల రూపాయి బిల్లలు తీసుకున్నాడు. సినిమాకు సంబంధించే ఈ డబ్బులు ఖర్చు పెడతాను, ప్రొడ్యూసర్గా నీ పేరు కూడా వేస్తాను అని నమ్మించాడు హర్షసాయి. తర్వాత ఆ అమ్మాయి, ఎన్నాళ్ళు ఇంకా సినిమాలు తీస్తావు, ఆరేడేళ్ళు ఆరు సంవత్సరాలు అవుతుంది, ఏడు సంవత్సరాలు అవుతుంది, ఇంకా షూటింగ్ చేయట్లేదు ఎందుకు అని ఆ హీరోయిన్ అడిగింది. అప్పుడు హర్షసాయి రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అంటూ దాటేస్తూ వచ్చాడు. ఆ అమ్మాయి ఆ రెండు కోట్ల గురించి సీరియస్ అయింది. దాంతో ఆ అమ్మాయికి మత్తు మందు ఇచ్చి మత్తులో వెళ్ళిపోయిన తర్వాత ఆమె ప్రైవేట్ పార్ట్స్ ఫొటోస్ తీసి వీడియోస్ తీసి ఆమె లేచిన తర్వాత, ఇదిగో ప్రైవేట్ పార్ట్స్ నీవే ఇవి, నీ ఫేసు నీ బాడీ పార్ట్స్ ఇవి నేను సోషల్ మీడియాలో పెడతాను, ఫోన్ వెబ్సైట్లో పెడతాను, ఎవరికైనా చెప్పావంటే ఇదే పని చేస్తాను అని ఆ హీరోయిన్ని బెదిరించాడంట. ఆమె ఇచ్చిన కంప్లైంట్లో ఇదే ఉంది. ఇది ఒక కార్నర్. హర్షసాయి అనగానే మనకు కనిపించే మొదటి కార్నర్ ఏంటి? సాఫ్ట్, సాత్వికం, మంచివాడు, పేదల పాలిట సింహస్వప్నం, పేదల పాలిట వెంకటేశ్వర స్వామి. యాక్చువల్గా వాడు అడుక్కు తిని కనీసం నెట్వర్క్ లేని ఏరియాలో మాత్రమే పోయి దాన ధర్మాలు చేస్తాడు. చదువుకున్నోడికి ఎవరికైనా ఇచ్చాడా? ఎప్పటికి ఇవ్వలేదు. ఉద్యోగం చేసేవాడికి ఎవరికైనా అప్పుల్లో ఉంటే ఇచ్చాడా? లేదు. వ్యాపారం చేస్తూ ఏ షాపో టీ షాపో హోటల్లో పెట్టుకుంటే వాడికి వ్యాపారంలో నష్టం వస్తే ఇచ్చాడా? లేదు. అసలు బ్రతికే లేకుండా ఉన్నోడికి ఇస్తాడు, వాడికి ఆపద్బాంధవులాగా కనిపిస్తాడు. వచ్చిన డబ్బుని మల్టిప్లై చేస్తాడు. అంటే పది రూపాయలు వచ్చిందనుకో, ఎనిమిది రూపాయలు దాన ధర్మాలు చేసి ఆ పది రూపాయలు ఎనిమిది రూపాయలు దాన ధర్మం చేసినందుకు ఇరవై రూపాయలు వస్తుంది. ఆ ఇరవైలో పదహైదు రూపాయలు దాన ధర్మం చేసి వీడియో చేస్తే యాభై రూపాయలు వస్తుంది. దీన్ని డబ్బుని మల్టిప్లై చేస్తున్నాడు అనమాట. ఇలా చేసిందే పనికిమాలిన పని. దాంట్లో ఇప్పుడు సెకండ్ కార్నర్ బయటపడింది ఈ హీరోయిన్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల.
ఇంత నీచుడా అని మీకు అనిపిస్తుంది. అలాగే నాకు అనిపించింది. ఇది అబద్ధమేమో, మొదట కంప్లైంట్ ఇచ్చింది అన్నప్పుడే నాకు అర్థమైంది ఇదంతా ఫేక్ అయి ఉండొచ్చు, టైంపాస్ కావాలనుకున్నాను. లేదు, పోలీసులు రిమాండ్కి తీసుకెళ్లారు. ఇవి నిజాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.